పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
ఒక సిగరెట్ ఆ ఉపాధ్యాయుడి ప్రాణాన్ని బలి తీసుకుంది. వినడానికి కాస్త వింతగానే అనిపిస్తోంది కదా. మనం సినిమాకి వెళ్ళినప్పుడు బిగ్ స్క్రీన్ పైన ఒక కొటేషన్ చూస్తూనే ఉంటాం, smoking is injurious to health అని. పొగ తాగటం, ధూమపానం సేవించటం, మద్యపానం కూడా ఆరోగ్యానికి హానికరమని. కానీ సూర్యాపేట జిల్లా కోదాడ మండలం మంగళితండాలో ఉపాధ్యాయుడు బాలాజీ చేసినటువంటి చిన్నపాటి నిర్లక్ష్యం పూర్తిగా ఆ సిగరెట్టే అతన్ని దహనం చేసిందని కూడా చెప్పొచ్చు. ఏం జరిగిందంటే, నిన్న శ్రీరామనవమి సందర్భంగా ఆయన భార్య పిల్లలతో సహా తన పుట్టింటికి వెళ్ళింది. ఈయనకి రెగ్యులర్గా మద్యం సేవించడం అలవాటు ఉంది. అయితే అదే క్రమంలో ఆయన అప్పటికే మద్యంలో ఉన్నారు. ఈవినింగ్ వరండాలో సిగరెట్ కాల్చిన తర్వాత, ఆ స్మోక్ చేసిన తర్వాత సిగరెట్ ఆ పీల్ని ఆపకుండా ఆయన నిర్లక్ష్యంగా అక్కడ ఉంచేయడం వల్ల ఆయన పడుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆయన నిద్రలోనికి జారుకున్నాడు. ఆ సమయంలోనే అక్కడ కూలర్ నుంచి వస్తున్నటువంటి గాలి కూడా తోడైంది. ఈ సిగరెట్ నుంచి వస్తున్నటువంటి ఆ అగ్గిరవ్వ ఏదైతే ఉందో ఇది మంచం నవారుకి అంటుకొని పూర్తిగా అది భారీగా మంటలకు వచ్చి ఆయన ఎలా అయితే పడుకున్నారో అలానే సజీవ దహనం అయిపోయారు. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత భయంకరంగా ఉంది, వినటానికే చాలా భయం వేస్తోంది. ఇంత నిర్లక్ష్యం అతని ప్రాణాన్ని తీసుకుంది అని. అంటే జనరల్గా మనకు తెలుసు, సిగరెట్ తాగడం అనేది మనిషి ఆరోగ్యాన్ని ఏ విధంగా క్షీణిస్తోంది, లివర్ చెడిపోతుంది, హెల్త్ చెడిపోతోంది. ఆఖరికి కొన్ని సందర్భాల్లో అది ఎక్కువగా హెల్త్ ఇష్యూగా మారి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ అప్పటి వరకు ఆయన మద్యంలో ఉండి ఒక సిగరెట్ ఏదైతే స్మోక్ చేసి ఎంజాయ్ చేయాలి అనుకున్నాడు, బట్ ఆ ఎంజాయ్లో వచ్చినటువంటి ఒక నిర్లక్ష్యం అతని ప్రాణాన్ని బలి తీసుకున్న విషాదకరమైన ఘటన అయితే మాత్రం సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలో చోటు చేసుకుంది. ఆయన స్థానికంగా ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నారు. మీరు చూస్తున్నారు విజువల్లో బాలాజీ ఆయన పేరు కూడా. ఇది చెప్పడానికి కూడా చాలా వింతగా అనిపిస్తోంది వార్త, ఎంత బాధాకరం. బట్ ఇలా చిన్న చిన్న నిర్లక్ష్యంతోనే మద్యం సేవించి ఆ మత్తులో కొంతమంది ఏం చేస్తున్నారో కూడా తెలీదు. సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటాం, విషపు సర్పాలతో సైతం వాళ్ళు ఆటలాడుతున్న సందర్భాలు. అంటే వాళ్ళు చేసిన ఆ మద్యంలో ఉన్నటువంటి వాళ్ళ మత్తు ఎదురుగా ఉన్నది ఒక ప్రమాదం అని కూడా వాళ్ళు తెలుసుకోలేరు. అక్కడ ఏదో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నాం, ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాం అనుకుంటారు తప్ప ప్రమాదంతో మనం ఆటలాడుతున్నాం అనే సందర్భాలు ఎవరు గమనించరు. ఇలాంటివి మనం సోషల్ మీడియాలో కూడా చాలానే చూస్తాం. వెళ్తున్నటువంటి బైక్స్ పైన రివర్స్లో వెళ్తూ ఉండటం, లేకపోతే సైకిళ్ళు తొక్కుతూ అక్కడ కిందన పడిపోతూ ఉండటం, ఇలా అంటే ఈవెన్ ఒంటిపైన సోయ కూడా స్పృహ కూడా లేకుండా ఉన్నటువంటి సందర్భాల్లో చాలామంది ఉంటారు. ఇక్కడ కూడా ఆ ఉపాధ్యాయుడు అంటేనే పిల్లలకి మంచి విద్యాబుద్ధులతో పాటు మంచి లక్షణాలు నేర్పించాల్సినటువంటి పిల్లలు, ఉపాధ్యాయుడు స్థానం అది. పిల్లలకి ఒరే మీరు వ్యసనాలకి లోను కావద్దురా, మంచి ఫ్యూచర్ ఉంది, బాగా చదువుకుంటే మీరు మంచిగా సెటిల్ అవుతారు అని చెప్పాల్సినటువంటి ఒక ఉపాధ్యాయుడే సిగరెట్ వల్ల, సిగరెట్ తాగి ఆ సిగరెట్టే ఒక ప్రమాదంగా మారి ఆయన చనిపోయాడు అంటే ఎంత బాధాకరమైన విషయం. ఏదేమైనా మద్య మత్తులో ఉంటున్నటువంటి, అంటే మనం కొన్ని కొన్ని వర్డ్స్ వాడితే మళ్ళీ ఫీల్ అవుతూ ఉంటారు చాలా వరకు. సో ఇలా మద్యానికి బానిసలు అయిపోతున్న వాళ్ళు అసలు వాళ్ళ స్థితి మర్చిపోతున్నారు. కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం అయిపోవడానికి, కుటుంబ వ్యవస్థ పూర్తిగా చెడిపోవడానికి కారణమవుతున్నారు. ఈవెన్ వాళ్ళు ఆ మద్యానికి బానిస అయిపోవడం వల్ల ఏం చేస్తున్నారో కూడా తెలుసుకోలేనటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు. భార్య అనగా, పిల్లలు అనగా వాళ్ళు ఎంత సఫర్ అవుతూ ఉంటారో కూడా అర్థం చేసుకోలేని సిచ్యువేషన్. ఇక్కడ నిన్న శ్రీరామనవమి సందర్భంగా పుట్టింటికి వెళ్ళినటువంటి భార్య, ఇద్దరు పిల్లలు అసలు ఏమనుకోవాలి, మా నాన్నగారు ఏ కారణంతో చనిపోయారు అని వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఒక ఇబ్బందికర వాతావరణంలో ఉంది. ఏదేమైనా కూడా ఒక చిన్న సిగరెట్ ఒక వ్యక్తిని, అది కూడా ఉపాధ్యాయుడిని అలా దహనం చేసేసిందంటే చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా మద్యానికి అలవాటైన వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా కొంతమంది పట్టుబడి తిరిగి మళ్ళీ పోలీసులకే రఫాడించేస్తూ ఉంటారు, వాళ్ళపైన రివర్స్ రూల్స్ మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే మనం చాలా వరకు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంటర్టైన్మెంట్గా తీసుకుంటాం, కానీ వాళ్ళ ఫ్యామిలీస్లో ఎంత ఇబ్బందికర వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉంటాయో. ఏదేమైనా ఈ ఒక్క ఘటనతోనైనా మద్యం బాబులు, మద్య బాబులు, మందు బాబులు అని చెప్పాలా ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మీరు కాస్త అలర్ట్గా ఉండండి. మీరు ఏం చేస్తున్నారు, నడి రోడ్డుపై మీరు వెళ్తున్నప్పుడు కూడా ముందు మీరు ప్రమాదానికి గురి కాకుండా ఉండేలా మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో మీకేమనిపిస్తోంది ఘటనపై కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. వై జంక్షన్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. టిప్పర్ లారీని వెనుక నుండి వచ్చినటువంటి మ్యాక్సీవాన్ ఢీకొనటంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు మహిళలు అక్కడికక్కడే మృతి చెందగా ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. వారిని హుటాహుటిన తుని ప్రాథమిక ఆసుపత్రికి అయితే వైద్యం నిమిత్తం తరలించడం కూడా జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంత చీకటి ఉంటుండగానే జరిగినటువంటి ప్రమాదంలో ఎవరైతే ఆ మ్యాక్సీ వ్యాన్లు ఇరుక్కుపోయి ప్రమాదంతో ఒక్కసారిగా అందులో చనిపోయినటువంటి మహిళల్ని బయటకు తీయడం కూడా చాలా కష్టమైందని చెప్పొచ్చు. ఈ మృతి చెందిన ఇద్దరు మహిళలు విశాఖ పూర్ణ మార్కెట్కు చెందిన వాళ్ళుగా, వాళ్ళు జీవీఎంసీ పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న వాళ్ళుగా కూడా తెలుస్తోంది. వీళ్ళు భద్రాచలం నుంచి తిరిగి వస్తూ ఉండగా పాయకరావుపేట వై జంక్షన్ సమీపంలో ఈ ఘోరమైన ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ప్రైమరీగా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు భద్రాచలం సేవకు వెళ్లారు కొంతమంది టీమ్గా అని తెలుస్తోంది. ఈ ఘటనలో ఇద్దరు మహిళలు మృతి చెందగా ఆరుగురు తీవ్రంగా గాయపడి ప్రస్తుతానికి చికిత్స అయితే పొందుతున్నారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఈ మధ్య తరచూ జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నారు. కొన్ని సెల్ఫ్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, నిర్లక్ష్యం, నిద్ర లేకపోవడం వల్ల జరిగినటువంటి ప్రమాదాలు చూస్తున్నాం. మరికొంతమంది ర్యాష్ డ్రైవింగ్ వల్ల కూడా కొన్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఎక్కువ శాతం స్పీడ్గా బైక్లు స్పీడ్గా డ్రైవ్ చేస్తూ సెల్ఫ్ యాక్సిడెంట్లకి గురవుతూ యువత ముఖ్యంగా ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులు. అలాగే చాలా చోట్ల యాక్సిడెంటల్ జోన్స్ని కూడా పోలీసులు ఐడెంటిఫై చేసి ప్రత్యేకంగా అక్కడ యాక్సిడెంట్ జోన్స్ అని చెప్పి అక్కడ బోర్డులు పెట్టాల్సిన అవసరం ఉంది. హెచ్చరిక బోర్డులు కంపల్సరీ. కొన్ని చోట్ల బోర్డులు ఉన్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకోకుండా వెళ్తున్నటువంటి అతివేగం చాలా వరకు ప్రమాదాలకు కారణంగా చూడొచ్చు. కొన్ని చోట్ల అయితే బైక్స్ పైన వెళ్తున్నప్పుడు హెల్మెట్లు పెట్టుకోకపోవడం వల్ల స్పాట్గా అక్కడ తలకి బలమైన గాయాలయ్యి చనిపోతున్న వాళ్ళని చూస్తున్నాం. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ భద్రాచలం నుంచి తిరిగి వస్తూ ఉండగా విశాఖపట్నానికి వాళ్ళు పూర్ణ మార్కెట్లో ఉంటున్నారు. తిరిగి వస్తూ ఉండగా జరిగినటువంటి ప్రమాదంలో మరి కొన్ని అంటే మరి ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే హ్యాపీగా వాళ్ళు ఇంటికి చేరుకునే వాళ్ళు. కానీ ఇంతలోనే అక్కడ ప్రమాదం జరిగింది. ఒక మ్యాక్సీ వ్యాన్ టిప్పర్ లారీని వెనక నుంచి ఢీకొనటంతో ప్రమాదం జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. పూర్తిగా మ్యాక్సీ వ్యాన్ నుజ్జు నుజ్జు అయిపోయింది. ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా, ఎందుకంటే లారీకి వెనక నుంచి వచ్చింది కాబట్టి ఇది మ్యాక్సీ వ్యాను. ఆ ఫ్రంట్ ఎలివేషన్ అంతా మీరు విజువల్లో చూస్తున్నారు, పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈవెన్ అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ సంఘటనా స్థలంలోనే ఇద్దరు మహిళలు మృతి చెందారు. ఆ కుటుంబాలు ఇప్పుడు బోరున విలపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మరి కాసేపట్లో ఇంటికి వచ్చేస్తున్నాము అని కాల్ చేసిన వాళ్ళు ఇప్పుడు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవటం చాలా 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 బాధాకరమైన విషయం. ఏదేమైనా రోడ్డు ట్రాఫిక్ల పైన కూడా చలానాల పైన పోలీసులు ఎక్కువ దృష్టి సారిస్తున్నారు. కానీ అదే స్థాయిలో ప్రమాదాలు అరికట్టడం విషయంలో కూడా స్పీడ్ ర్యాష్ డ్రైవింగ్ వెళ్తున్న వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి లేకపోతే ఫైన్లు వేసి పంపడం కాదు, కానీ మన లైఫ్ యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలియజెప్పాల్సిన అవసరం కూడా ఉంది. చాలామంది యువత ఎక్కువగా వాళ్ళు స్పీడ్ని ఒక థ్రిల్గా ఫీల్ అవుతున్నారు, కానీ అది అతివేగం మనల్ని కిల్ చేస్తుంది అని వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అది కూడా ఒక ప్రమాదం. సో ఇక్కడ కూడా ప్రమాదమా లేకపోతే ఏ రకంగా జరిగింది, డ్రైవర్కి ఏమైనా నిద్ర వచ్చిందా లేకపోతే అతివేగమా, ఇవన్నీ కూడా పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream Vizag.